విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మానవ హక్కుల వేదిక రాష్ట్ర కార్యాలయ ప్రాంగణంలో జరిగిన ఈ వేడుకల్లో ప్రముఖ సినీ నటుడు, దర్శకుడు, నిర్మాత మరియు GVMC brand ambassador Ainavolu Prasanna Kumar ముఖ్య అతిథిగా పాల్గొని క్రిస్మస్ కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో మాతృదేవోభవ శ్రీనివాసరావు, నేషనల్ జాయింట్ సెక్రటరీ కొత్తలంక భువనేశ్వరి, రాష్ట్ర చైర్మన్ టి కుమార్ తదితరులు పాల్గొన్నారు. అందరూ ఒకరినొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ పండుగను సంతోషంగా జరుపుకున్నారు.
ఈ రోజు డిసెంబర్ 25 ప్రపంచం మొత్తం క్రిస్మస్ పండుగ చాలా ఘనంగా చేసుకుంటారు. అలాగే ఈ రోజు మేము మానవ అధికార ఫారం ప్రాంగణంలో మేము చేసుకుంటాం, చాలా సంతోషకరం. మరి ముఖ్యంగా మా ప్రసన్న కుమార్, సినీ ఆర్టిస్ట్ ప్రసన్న కుమార్ గారు వచ్చి నిజంగా ఈ రోజు ఈ గొప్ప కార్యక్రమానికి హాజరైనందుకు మేము చాలా సంతోషిస్తున్నాము.
క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ఇక్కడ మన కుమార్ గారు మానవాధికార ఫారం సందర్భంగా ఈ ఆఫీసులో మరి క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ఆ మహానుభావుడు ఆ యేసుక్రీస్తు అందించినటువంటి ఆ ప్రేమ వాక్కులు ఏవైతే ఉన్నాయో ప్రపంచం అంతా కూడా ఈ రోజు మరి ఈ క్రిస్మస్ పర్వదినాన్ని కూడా అత్యంత ఆనందంతో చక్కగా జరుపుకోవడం జరుగుతుంది. సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరోసారి ధన్యవాదాలు కుమార్ గారికి.
Happy Christmas.
Christmas.
అందరికీ. ఈరోజు డిసెంబర్ 25 ప్రభు అయిన యేసు ప్రభు జన్మించిన జన్మదినం. దాన్ని is the grand success గా అందరూ దేశం ఇదే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు అతి ఘనంగా జరుపుకుంటారు. The same time ఈ రోజు మన మానవ హక్కుల ఫోరం చైర్మన్ గారు, రాష్ట్ర చైర్మన్ గారు అయినటువంటి కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం ఈ ఆఫీస్లో జరుగుతుంది. మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఈ యొక్క కేక్ కటింగ్ అనే కార్యక్రమం, ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. మాకు కూడా ఈ ప్రభు యొక్క కృపా కటాక్షాలు మా పైన ఉండేటట్టు కూడా మాకు భాగస్వామ్యం చేసినటువంటి కుమార్ గారికి మా